ఏలూరు కార్పొరేషన్ మేయర్ పీఠంపై తెలుగుదేశం పార్టీ కన్ను పడిందా అంటే అవుననే అంటున్నారు ఆ పార్టీ నేతలు. ఇటీవల జరిగిన ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ అభ్యర్థులు అఖండ మెజార్టీతో విజయం సాధించడంతో స్థానిక సంస్థలపై కూడా తమ పట్టు నిలబెట్టుకోవాలని చూస్తున్నారు. ఈ నేపథ్యంలో ఏలూరు కార్పొరేషన్ పదవిని తెలుగుదేశం పార్టీకి సంబంధించిన అభ్యర్థి మేయర్గా ఉండాలని చెప్పేసి వాళ్ళు ప్రయత్నాలు మొదలుపెట్టినట్టు కూడా ఒక సమాచారం అయితే ఉంది. ఏలూరు కార్పొరేషన్లో మొత్తం 50 డివిజన్లకు గాను 47 డివిజన్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు విజయం సాధించగా 3 చోట్ల తెలుగుదేశం పార్టీ అభ్యర్థులు విజయం సాధించారు. అయితే ఇటీవల ఎన్నికల సందర్భంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ముగ్గురు కార్పొరేటర్లు తెలుగుదేశం పార్టీకి మద్దతు పలికారు. ఇది బహిరంగ రహస్యమే. అయితే ఈ ముగ్గురు ఆ ముగ్గురు కలిపి ఆరుగురు అయ్యారు. అంటే కార్పొరేషన్ నిలబెట్టుకోవాలంటే సగం మందికి పైగా, అంటే 25 మందికి పైగా మేయర్ అభ్యర్థికి మద్దతు పలికితేనే తెలుగుదేశం పార్టీ మేయర్ పీఠం సాధిస్తుంది. అయితే ప్రస్తుత పరిస్థితుల్లో ఎంతమంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలు తెలుగుదేశం పార్టీ వైపు వెళ్తారన్నది కొద్దిగా ప్రశ్నార్థకరమే. అధికారం ఎటుంటే అటే ఉండే రాజకీయ నాయకులు 2 సంవత్సరాల పాటు అధికారం లేని పార్టీ వైపు ఉంటారా, అధికారం ఉన్న పార్టీ వైపు ఉంటారన్నది ఒక ప్రశ్న. ఇప్పటికే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సంబంధించిన కార్పొరేటర్లతో తెలుగుదేశం పార్టీ నేతల సంప్రదింపులు జరిగినట్లు ఒక సమాచారం. మేయర్ పదవి ఏ రకంగానైనా తెలుగుదేశం పార్టీ కైవసం చేసుకోవాలని చూస్తున్నారు. ఆ పార్టీకి సంబంధించిన మహిళా అభ్యర్థులు కూడా రంగంలో ఉన్నట్లు సమాచారం. ఇప్పటికే నగరంలో చాలా చోట్ల వాళ్ళ ఫ్లెక్సీలు, హోర్డింగులతో హోరెత్తిస్తున్నారు. త్వరలో మేయర్ పీఠాన్ని సాధిస్తామని చెప్పేసి కూడా వాళ్ళ ఘంటాపదంగా చెప్తున్నారు. అయితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన అభ్యర్థులు పార్టీ మారి తెలుగుదేశం పార్టీ మద్దతు పలుకుతారా, లేక పార్టీ కోసం ఆ పార్టీలో ఉండి తెలుగుదేశం పార్టీపై పోరాడతారన్నది కాలమే సమాధానం చెప్పాలి.